శ్రీ బాపూజీ రజక సహకార సంఘం కొలనుపాక నూతన అధ్యక్షులు మామిడాల బాలమల్లేష్, ఉప అధ్యక్షులు మామిడాల బాబు, మామిడాల గణేష్, ప్రధాన కార్యదర్శి మామిడాల శంకర్, కోశాధికారిగా మామిడాల భానుచందర్, సహాయ కార్యదర్శి జీడిగారి నాగరాజు, కులం పేద్ద మనుషులు మామిడాల మైసయ్య, బండి బాలరాజు, గౌరవ సలహాదారులు మామిడాల సోమయ్య, మామిడాల నర్సింహులు, మామిడాల కిష్టయ్య, అంజయ్య. డైరెక్టర్లుగా నిమ్మల రాజయ్య, మామిడాల భిక్షపతి, దర్బాయి మైసయ్య, మామిడాల సాగర్, సందుల యాదగిరి, లచ్చు గారి భాస్కర్, అబ్బుగారి శంకర్, అమ్మగారి నర్సయ్య, బండి శంకర్, కలకోటి నర్సింలు, ఏదునూరి భాస్కర్, ఎర్ర గణేష్, గజం సాయిలు, రేణికుంట అంజయ్య, జీడిగారి నాగరాజులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.